హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. మనం డైలీ స్టోరీస్ చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు కూడా ఒక మంచి మనస్సును హత్తుకునేటటువంటి ఒక మంచి స్టోరీతో నేను మీ ముందుకు వచ్చానండి. ప్రతి ఒక్కరూ తప్పకుండా వినాల్సినటువంటి ఒక మంచి స్టోరీ అండి ఇది. స్టోరీ పేరు వచ్చేసరికి పరిత్యాగి అండి. రచించిన వారు katukojwala manoharachari అండి. చాలా బాగుంటుంది, తప్పకుండా లాస్ట్ వరకు వినండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇప్పుడు స్టోరీలోకి వెళ్దాం. పరిత్యాగి. రామ్మోహన్కు కొడుకు పైన సదాభిప్రాయం లేదు. ఆ మాటకొస్తే పని చెయ్యని ఎవరి కొడుకులపైన ఆయనకు సద్భావన కలగదు. చదువుకునే దశలో చదువుకోవాలి. చదువు చాలనిపిస్తే ఏదో ఒక ఉద్యోగంలోనో సొంత పనిలోనో స్థిరపడిపోవాలి. అంతేకాని పని పాట లేకుండా బలాదూరుగా తిరిగి రావడం ఆయనకు నచ్చదు. ఈ విషయంలో కొడుకైనా మరొకరైనా ఆయన అభిప్రాయం అదే. 4-5 ఉద్యోగాలు మానేశాడు రాజీవ్. వాళ్ళ వీళ్ళ చెప్పు చేతల కింద పనిచేయడం ఇష్టం లేనట్లు ప్రవర్తిస్తుంటే కొడుకు కోసం సొంతంగా పుస్తకాల షాపు పెట్టించాడు రామ్మోహన్. 6 నెలలు తిరిగేసరికి అప్పులు తప్ప కుప్పలు మిగలని స్థితికి తెచ్చాడు రాజు. చివర్లో ఉన్నదంతా అమ్మేస్తే పెట్టిన పెట్టుబడిలో 10% కూడా మిగల్లేదు. రామ్మోహన్ కోపం నశాలానికంటింది. అయినా తమాయించుకున్నాడు. మనలాంటి మధ్యతరగతి మనుషులు ఉన్నదాన్ని ఎట్లా వృద్ధిలోకి తేవాలో నేర్చుకోవాలి కానీ దివాలా తీసేలా నడపకూడదు. అజాగ్రత్తగా పనిచేస్తే అప్పుల పాలవడం తప్ప మిగిలేదేమీ ఉండదు. పుస్తకాల షాపు అమ్మివేసుకుని లెక్కపత్రం పూర్తి చేసి చేతులు దులుపుకొచ్చిన కొడుకును చూసి ఆవేశం అణుచుకుంటూ అన్న మాటలివి. రాజీవ్ తండ్రి వంక ఓ చూపు చూసి మౌనంగా ఉండిపోయాడు. వాణ్ణి మాత్రం ఏం చేయమంటారు? తను ఏమైనా కావాలని లాస్ చేశాడా? బిజినెస్ అన్నాక లాభాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి. అన్నిటికీ సిద్ధపడే దిగాలి. చెబితే విన్నారా? అంది తల్లి కౌసల్య. నువ్వు ఇట్లా అన్నిటికీ వెనకేసుకొస్తుంటేనే వాడు ఇట్లా తయారయ్యాడు. పరీక్షలు ఎగ్గొట్టి పేకాట ఆడేస్తే ఏదో చిన్నపిల్లవాడన్నావు. డిగ్రీ చదువు మధ్యలో వదిలేస్తే స్నేహితులు చెడగొడుతున్నారన్నావు. బలవంతంగా డిగ్రీ పూర్తి చేయించి పీజీకి పంపిస్తే ఫెయిల్ అయిన కొడుకును చూసి చాలే చదువు అన్నావు. ఏదో ఒకటని ప్రైవేటు ఉద్యోగాల్లో పెడితే వాటన్నిటినీ చేతకాక వదిలేసుకుంటూ ఉంటే వాడు అసలే సుకుమారుడు అన్నావు. ఇప్పుడేమో సొంత దుకాణం దివాలా తీస్తే కావాలని చేశాడా అంటున్నావు. నీలాంటి తల్లుల మాటలు పిల్లలకి లాభం చేస్తాయో నష్టం చేస్తాయో గాని మనవాడు మాత్రం బాగుపడే దాఖలాలు కనిపించడం లేదు అన్నాడు రామ్మోహన్.
ఎన్నో ఏళ్లుగా అణుచుకుంటున్న మధ్యతరగతి తండ్రి ఆక్రోశం అది. ఇలాంటి సమయంలో వాదించకపోవడమే ఉత్తమమని గ్రహించిన కౌసల్య లోపలికి వెళ్ళిపోయింది. రాజీవ్ తలెత్తాడు. అవేమైనా ప్రభుత్వ ఉద్యోగాలా పట్టుకుని వేలాడడానికి? ప్రింటింగ్ ప్రెస్లో కాగితాలు సర్దే ఉద్యోగం, బట్టల షాప్లో సేల్స్ మెన్ ఉద్యోగం, ఫైనాన్స్ కంపెనీలో అకౌంటెంట్ ఉద్యోగం ఇవన్నీ మన ఒంటికి సరిపడే ఉద్యోగాలు కావు అన్నాడు కొంచెం నిర్లక్ష్యంగా. అంటే నువ్వు చదివిన డిగ్రీ చదువుకు సర్కారు నౌకరీ వస్తుందా ఏంటి? అన్నాడు రామ్మోహన్. మీకు వచ్చింది కదా? మా కాలం వేరే. ఈ కాలంలో ప్రభుత్వ ఉద్యోగం దొరకాలంటే పెట్టి పుట్టాలి. పెద్ద పెద్ద చదువులు ఉండాలి. పోటీ పరీక్షలు ఎదుర్కొనే సత్తా ఉండాలి. అన్నింటికీ మించి అదృష్టం కూడా ఉండాలి. ఇందులో ఏ లక్షణం నీకు ఉంది అని ప్రశ్నిస్తున్నట్లుగా ఉన్నాయి రామ్మోహన్ మాటలు. అదృష్టం ఉంటే అదే వస్తుందిలే అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రాజీవ్. ఏం చెయ్యాలో అర్థం కాక తలపట్టుకు కూర్చున్నాడు రామ్మోహన్. ఎందరి కొడుకుల్ని చూశాడు తను. తన స్నేహితులతో సమానంగా తను తన కొడుకును చదివిద్దామనుకున్నాడు. పాఠశాల దశ నుండే నిర్లక్ష్యం. తన స్నేహితుల పిల్లలు, సహోద్యోగుల కొడుకులు ఉన్నత చదువులు చదువుతుంటే పనికిరాని స్నేహాలతో తన కొడుకు అర్ధాంతరపు చదువులు చదివాడు. డిగ్రీ పూర్తి చేయడానికి నానా పాట్లు పడ్డాడు. ఇంజనీరింగ్, వైద్య విద్యలు అటుంచి కనీసం పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేయలేకపోయాడు. ప్రయత్నిస్తే అదంతా పెద్ద కష్టం కాదు. కానీ మన వాడసలు ప్రయత్నించడే. పెద్ద చదువుల మీద ధ్యాసే లేదు అసలు. ఎంతసేపు స్నేహితులతో తిరగడం, ఇంటికొస్తే టీవీ చూడడంతో సరిపోతుంది. తను ఏమో పెద్ద డబ్బున్నవాడు కాడు. తన ఉద్యోగం కూడా జూనియర్ అసిస్టెంట్ స్థాయికి మించదు. ఏదో ప్రభుత్వ ఉద్యోగం ఉందన్న భరోసా తప్ప పెద్దగా వెనకేసుకున్నదిగానీ, కొడుకుని ప్రయోజకుణ్ణి చేసిందిగానీ లేదు. తర్వాత పుట్టిన కూతురు లక్ష్మి కోసం అన్నా కొంత కూడబెడదామంటే ఉన్న ఒక్క కొడుకును స్థిరపరచడానికి చేతిలోది కాస్తా ఖర్చయిపోయింది. ముందు తన కొడుకు ఏదో ఒక ఉద్యోగంలోనో, పనిలోనో స్థిరపడిపోతే తర్వాత కొంత కొంత వెనకేయొచ్చని రిటైర్ అయ్యేలోపు ఉన్న ఒక్క కూతురుకు తన స్థాయికి తగిన పిల్లాడిని వెతికి పెళ్లి చెయ్యొచ్చని చాలా చిన్న కోరికలు. అవి తీరాలన్నా ముందుగా తన కొడుకు స్థిరపడిపోవాలి. ఎందులో పనికి కుదిర్చినా స్థిరంగా ఉండడం లేదని ఎంతో కష్టపడి సొంతంగా పుస్తకాల షాప్ పెట్టించాడు తను. బిజినెస్లో రాణించే నైపుణ్యం కూడా ప్రదర్శించలేకపోయాడు. స్నేహితులని, ఉద్దర ఖాతాలని అది ముంచేశాడు. ఎట్లా ఎట్లా నెగ్గుకొచ్చేది? రామ్మోహన్ ఆలోచనలు పరిపర విధాల పోతున్నాయి. రాజీవ్కు ప్రభుత్వ ఉద్యోగం రావడం మాత్రం అసంభవం. ప్రైవేట్ సంస్థల్లో కొలువుకు ఉంచితే స్థిరంగా ఉండడం లేదు. పగలంతా అక్కడక్కడా తిరిగి ఇంటికి వస్తాడు. ఇంట్లో ఉన్నంతసేపు సెల్ ఫోన్ కి, టీవీకో అంకితం అవుతున్నాడు. ఏం చేసి అతన్ని బాగుపరచడం? నలుగురు నాలుగు మాటలు చెప్పారు. అందరి మాటల సారాంశం ఒక్కటే. పెళ్లి చేస్తే పిల్లాడు బుద్ధిమంతుడు అవుతాడు అంతే. 4 నెలలు తిరగకుండానే రాజీవ్ పెళ్లి కొడుకు అయ్యాడు. రామ్మోహన్ గారి ఇంట్లోకి మరో సభ్యురాలు అడుగుపెట్టింది కోడలు రూపంలో. సరోజ చాలా చక్కని పిల్ల. భర్తకు అత్తమామలకు ఎదురు చెప్పని వినయశీలత ఉంది. కానీ భర్తను ఎట్లా బాగుపరచాలో అర్థం కాని స్థితిలో ఆమె కూడా నలుగుతుంది. పెళ్ళయ్యాక కూడా తాను ఏదో ఒక పనిలో కుదురుకోవాలనే ధ్యాస లేకుండా పోయింది రాజీవ్కు. తండ్రి నానా తంటాలు పడి ఓ ప్రైవేట్ బ్యాంకులో రికార్డ్ అసిస్టెంట్గా పని ఇప్పించినా నెల తిరగకుండానే మానేసి వచ్చాడు. కొడుకు కోడల్ని చూసుకోవడంతో పాటు డిగ్రీ చదువుతున్న కూతురు పెళ్లి కోసం ఎలా సన్నద్ధం కావాలా అన్న ఆలోచన రామ్మోహన్ను ఆందోళనకు గురిచేసింది. కొడుకు ప్రయోజకుడు కాకుండానే ఎదిగిన కూతురు కళ్ళ ముందు తిరుగుతుంటే తను చేసే చిరుద్యోగంతో ఎట్లా నెట్టుకురావడమో అర్థం కాని స్థితిలో ఉన్నాడు రామ్మోహన్. కాలం పరుగులు తీస్తున్నా రామ్మోహన్ కుటుంబ పరిస్థితిలో మెరుగుదల లేదు. రాజీవ్ తండ్రి అయ్యాడు. మనవడు పుట్టిన ఆనందం ఒకవైపు, కొడుకుకు స్థిరమైన ఉద్యోగం లేదన్న ఆవేదన మరోవైపు. డిగ్రీ పూర్తి చేసి పై చదువులు చదవాలని ప్రయత్నిస్తున్న కూతుర్ని చూస్తుంటే ఒకవైపు సంతోషం, మరోవైపు బెంగ. ఈలోపు తనకు రిటైర్మెంట్ వయసు కూడా ముంచుకొస్తున్న విషయం రామ్మోహన్ను మరింత మనోవేదనకు గురిచేస్తుంది. ఆ రోజు సాయంత్రం ఆఫీస్ నుండి రావడంతోనే ఆయాసంగా అనిపించడంతో బెడ్ పైన వాలిపోయాడు. రాత్రి జ్వరం కూడా తగిలింది. తెల్లవారేసరికి జ్వరం, ఆయాసం ఎక్కువ అవ్వడంతో దగ్గరలో ఉన్న ఓ ప్రైవేట్ ఆస్పత్రికి తీసుకెళ్లారు. ఆస్పత్రిలో వీలైన అన్ని పరీక్షలు చేశారు. కానీ వ్యాధి నిర్ధారణ చేయలేకపోయారు. చివరగా పని ఒత్తిడి వల్ల కలిగే సాధారణ సమస్య అని తేల్చి ప్రాథమిక చికిత్స చేసి పంపించి వేశారు. రామ్మోహన్ తేలిగ్గా తీసుకున్నా ఎక్కడో ఏదో అనుమానం. ఇంతకు ముందులా తన శరీరం తనకు సహకరించడం లేదన్న విషయం అర్థం అవుతూనే ఉంది. ఉండబట్టలేక మరుసటి రోజు కరీంనగర్లోని ఒక కార్పొరేట్ ఆసుపత్రికి వెళ్ళి పరీక్ష చేయించుకున్నాడు. కొడుకును ఎందుకు ఇబ్బంది పెట్టాలనుకున్నాడేమో తోడల్లుడు రాజేశాన్ని వెంట తీసుకెళ్లాడు. హాస్పిటల్ వాళ్ళు రకరకాల పరీక్షలు చేసి రామ్మోహన్కి వచ్చిన జబ్బు ఏమిటో తేల్చేశారు. అది విని రామ్మోహన్తో పాటు వెంట వచ్చిన రాజేశం కూడా హతాశుడయ్యాడు. ప్రారంభ దశలో గుర్తించారు కనుక ఆపరేషన్ చేస్తే ప్రయోజనం ఉంటుందని, లేకుంటే సంవత్సరం కూడా బతకడం కష్టమే అన్నారు. 10 నుండి 12 లక్షల దాకా ఖర్చు అవుతుంది అన్నారు వైద్యులు. ఆశానిపాతం లాంటి వార్త. రామ్మోహన్ కళ్ళ ముందు పెళ్లికి ఎదిగిన కూతురు లక్ష్మి, ఉద్యోగం లేక తన మీద ఆధారపడ్డ కొడుకు కోడలు, సంవత్సరం కూడా నిండని మనవడు, ఎప్పుడూ తన యోగక్షేమాల కోసం పూజలు వ్రతాలు చేసే భార్య కనిపించారు. 12 లక్షలు ఎక్కడి నుండి తేవాలి? తనేమీ ఆస్తిపాస్తులు కూడబెట్టలేదు. ఎట్లా? మరో సంవత్సరంలో రిటైర్ కాబోతున్నాడు. రిటైర్మెంటుకు రాబోయే డబ్బుతో కూతురికి పెళ్లి చేయాలనుకున్నాడు. ఆ డబ్బుల్ని తన జబ్బుకి ఎట్లా మళ్లిస్తాడు? అయినా అప్పటి వరకు ఈ వ్యాధితో తను బతుకుతాడా? మరి తనే పోతే? అతని ఒళ్ళు క్షణకాలం జలదరించింది. మానసికంగా ఒక్కసారిగా కృంగిపోయాడు. వెంట వచ్చిన తోడల్లుడు కల్పించుకున్నాడు. అన్నయ్యా, ఈ హాస్పిటల్ పెద్దగా నమ్మకమైంది కాదు. మా బంధువులు, స్నేహితులు చాలా మంది మోసపోయారు ఇక్కడ. లేనిపోనివి చెప్పి పేషెంట్లను పీల్చి పిప్పి చేసిన ఘటనలు చాలా ఉన్నాయి. ఈ కార్పొరేట్ ఆస్పత్రులే అంతా. మనం మరోచోట చూపించుకుందాం అన్నాడు. రామ్మోహన్ కి దూరమవుతున్న ఆశలు మళ్ళీ చిగురించాయి. పద అన్నాడు. అప్పటికే తడిసి మోపెడైన బిల్లు చెల్లించి బయటపడ్డారు. రామ్మోహన్ బాగా ఆలోచించాడు. ఆయనకు ఈ ప్రైవేటు వైద్యులను నమ్మాలి అనిపించడం లేదు. ప్రభుత్వ ఆస్పత్రిలో చూపించుకుంటే? ఈ మధ్య గవర్నమెంట్ హాస్పిటళ్ళు బాగా మెరుగుపడ్డాయట. ఆ మాటే చెప్పాడు రాజేశంతో. అతనూ అవునన్నాడు.
సాయంత్రానికి జగిత్యాల ఏరియా ఆస్పత్రిలో జాయిన్ అయిపోయాడు రామ్మోహన్. మళ్ళీ టెస్టులన్నీ చేశారు. ఇక్కడి డాక్టర్ యువకుడు. రామ్మోహన్ తో కూలంకషంగా అన్నీ మాట్లాడాడు. 2-3 గంటల తర్వాత డిశ్చార్జ్ చేశారు. మందులు తీసుకుని హుషారుగా బయటికి వస్తున్న రామ్మోహన్ని తోడల్లుడు రాజేశం ఆసక్తిగా చూశాడు. ఏం చెప్పారు డాక్టర్ గారు? నువ్వు చెప్పిందే నిజం. పెద్ద ఆస్పత్రి అని వెళ్తే పెద్దగా మోసం చేద్దామని చూశారు. ఏకంగా 12 లక్షలకు గాలం వేశారు. ఇక్కడ డాక్టర్లు మాత్రం ఇది కేవలం పని ఒత్తిడితో వచ్చిన ఆయాసం అన్నారు. ప్రశాంతత నిండిన మనసుతో చెప్పుకొస్తున్నాడు రామ్మోహన్. తేలికపడిన మనస్సుతో నవ్వాడు రాజేశం. ఇంకా ఏం చెప్పారు? అన్నాడు బండివైపు నడుస్తూ. ఏమీ లేదు, విశ్రాంతి ఎక్కువగా తీసుకోమన్నారు. కొంతకాలం నెలనెలా వచ్చి మందులు తీసుకొని వాడమన్నారు. ఏదైతేనేం అన్నీ మన మంచికే జరిగాయి అంటూ బండి కదిలించాడు రాజేశం. రామ్మోహన్ జీవనశైలిలో అనూహ్యమైన మార్పు వచ్చింది. ఎక్కువగా ఇంటి పట్టునే ఉంటున్నాడు. నెలనెలా ఆస్పత్రికి వెళ్ళడం, డాక్టర్తో మాట్లాడడం, మందులు తెచ్చుకోవడం చేస్తున్నాడు. భార్యా పిల్లలు పలుమార్లు ప్రశ్నిస్తే పనిభారం తగ్గించుకోవాలన్న వైద్యుని మాటే చెప్పాడు. హాస్పిటల్కి వెళ్తున్నప్పుడు మాత్రం అప్పుడప్పుడు లక్ష్మిని వెంట తీసుకెళ్తున్నాడు. ఉద్యోగ విరమణకు ఇంకో సంవత్సరం మాత్రమే ఉంది. ఈ దశలో ఉరుకులు పరుగులతో ఉద్యోగం చేయడం ఎందుకనుకున్నాడు. సాధ్యమైనన్ని సెలవులు వాడుకుంటున్నాడు. ఆయన ఒకప్పటిలా లేడన్నది ఇంటిల్లిపాది గ్రహించారు. గతంలో రామ్మోహన్ పనిదినాల్లో సెలవు పెట్టి ఇంట్లో విశ్రాంతి తీసుకున్న దాఖలాలు లేవు. తండ్రి ఇట్లా ఖాళీగా ఇంట్లో పడుకొని ఉంటే ఏదోలా ఉంది రాజీవ్ కు. ఏనాడూ విశ్రాంతి అంటే ఎరుగని మనిషి, ఎప్పుడూ పనిని నమ్ముకున్న వాడు, తమ అభ్యున్నత కోసం నిరంతరం తపించిన వ్యక్తి ఇప్పుడు ఇలా నిస్సత్తువగా పొరపాటున తండ్రికి ఏదైనా అయితే? ఇంతకాలం తనకు బాధ్యత తెలియలేదు. చదువు మీద, ఉద్యోగం మీద, చేసే పనిమీద శ్రద్ధ కనపరచలేకపోయాడు. తండ్రి సంపాదించి తెస్తుంటే తేరగా తిని తిరగడానికి అలవాటు పడ్డ తనకు తండ్రి మంచాన పడితే ఏమిటి పరిస్థితి? ఇప్పటికీ సరైన ఉపాధి లేదు తనకు. అమ్మా చెల్లెలు కూడా భయపడుతున్నట్లే ఉన్నారు. ఇప్పుడు ఎలా? అసలు నాన్నకు ఏమైంది? తను ఏం చెయ్యాలి? అతనిలో ఆలోచనల సుడిగుండాలు.
ఆ రాత్రి తండ్రి తననూ చెల్లెల్ని పక్కన కూర్చోబెట్టుకుని నీ ఉద్యోగం, చెల్లెలి పెళ్ళి ఇంకా మిగిలిపోయే ఉన్నాయి అన్నాడు. తను ఏం మాట్లాడలేకపోయాడు. తెల్లవారేసరికి నిద్రలోనే కన్నుమూశాడు రామ్మోహన్. లక్ష్మీ వెడ్స్ డాక్టర్ వినయ్ అనే అక్షరాలు మండపం గోడకి మెరుస్తున్నాయి. వాటికి ముందు పందిట్లో లక్ష్మి వరుని తలపై తలంబ్రాలు పోస్తుంది. పక్కనే పెళ్లి బాధ్యతలు మోస్తూ రాజీవ్, సరోజ దంపతులు. ఆ పక్కనే తల్లి కౌసల్య. భర్త పోయి సంవత్సరం గడిచిన బాధను కూతురుకు పెళ్లి అవుతున్న సంతృప్తి కప్పివేస్తుంది. పెళ్లి మండపం బంధుమిత్రులతో సందడిగా ఉంది. తలంబ్రాల కార్యక్రమం కొనసాగుతుంది. రాజీవ్ కళ్ళలో సంతృప్తితో కూడిన ఆనందం, మనస్సులో నిండుదనం కనిపిస్తుంది. అప్పటికి రామ్మోహన్ చనిపోయి సంవత్సరం గడిచిపోయింది. ఆయన పోయేనాటికి ఉద్యోగ విరమణకు ఇంకా 2 నెలల సమయం ఉంది. అప్పటికీ కొడుక్కి ఉద్యోగం లేదు. చదువు ఆగిపోయిన కూతురు పెళ్ళీడు వయసులో ఉంది. ఆస్తులు లేవు. ఆదుకునేవాళ్ళు లేరు. కుటుంబాన్ని చుక్కాని లేని నావలా మార్చి తండ్రి తమను వదిలిపెట్టి పోవడం రాజీవ్ జీర్ణించుకోలేకపోయాడు. అయితే తండ్రి పోయిన బాధ నుండి విముక్తుడు కాకమునుపే తండ్రి ఉద్యోగం కొడుక్కు లభించడం పెద్ద ఉపశమనం. నట్ట నడి సముద్రంలో కొట్టుకుంటున్న వాడికి ఒడ్డుకు చేర్చే నావ దొరికినట్లు అయ్యింది రాజీవ్కు. అయితే చెల్లెలు పెళ్లి బాధ్యత తనపైన మిగిలిపోయింది. ఈ దశలో డాక్టర్ వినయ్ రూపంలో కోరి ఇంటికి నడిచి వచ్చింది సంబంధం. ఈ రోజుల్లో ఒక వైద్యుడు తన ఇంటికి కుటుంబంతో వచ్చి కట్నకానుకలు కోరకుండా తన చెల్లెల్ని అడగడం రాజీవ్ను విస్మయానికి గురిచేసింది. తల్లితో పాటు లక్ష్మి మారు మాట లేకుండా అంగీకరించారు. రాజీవ్ గర్వంగా ఫీలయ్యాడు. తండ్రి ఉన్నా ఇలాంటి సంబంధం తెచ్చేవాడో లేడో అనుకున్నాడు. ఇంతలో కొత్త దంపతులిద్దరూ పీటల మీద నుండి లేచారు. పురోహితుడు పెద్దల ఆశీర్వాదం తీసుకోమంటున్నాడు. వాళ్ళు నేరుగా రామ్మోహన్ ఇంట్లోకి నడిచారు. వెనకే రాజీవ్ దంపతులు, తల్లి, నలుగురు పెద్దలు వచ్చారు. కొత్త దంపతులు ముందుగా హాల్లో ఉన్న రామ్మోహన్ చిత్రపటం ముందు మోకరిల్లారు. రాజీవ్ పక్కనే ఉన్న దేవుని చిత్రపటానికి కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరించాడు. మా నాన్న ఉద్యోగంలో ఉన్నప్పుడు చనిపోవడంతో నాకు ఉద్యోగం వచ్చింది. నాకు ఉద్యోగం రావడం వల్లనే చెల్లెలు పెళ్ళి చేయగలిగాను. అంతా దేవుడి దయ అన్నాడు. కాదు అన్నాడు రామ్మోహన్ చిత్రపటానికి మొక్కి ఇటు తిరిగిన పెళ్ళికొడుకు. విస్మయంగా చూశారంతా. ఆయన చనిపోవడం వల్ల ఉద్యోగం రావడం కాదు. నీకు ఉద్యోగం రావడం కోసం ఆయన చనిపోయారు. విచలితుడై చూశాడు రాజీవ్ అతని వంక. అంటే? తనకు వచ్చిన వ్యాధికి చికిత్స చేయించుకుంటే లక్షలు ఖర్చవుతాయని చికిత్స నిరాకరించారు మీ నాన్న. రిటైర్మెంట్ తర్వాత చనిపోతే కొడుగ్గా నీకు ఉద్యోగం రాదని కేవలం నీకోసం తను చికిత్స చేయించుకోలేదు. ఉద్యోగ విరమణకు ముందే మరణాన్ని చేజేతులా ఆహ్వానించారు. చికిత్స చేయించుకున్నా ఎక్కువ కాలం బతకనన్న విషయం తెలుసుకొని అప్పటికీ తన కొడుక్కి ఉద్యోగం లేక, కూతురు పెళ్ళికి డబ్బు ఉండక తన వారి గతి ఏమవుతుందోనని ఆలోచించి తన కుటుంబం కోసం జీవితాన్ని త్యాగం చేసిన ఉత్తముడు ఆయన. రాజీవ్ హృదయం భారంగా మారింది. ఇదంతా మీకు ఎలా తెలుసు? ఆయనకు వైద్యం చేసిన డాక్టర్ని నేనే. అంతటి త్యాగమూర్తి బిడ్డకు చేయూతని ఇవ్వాలని, ఆయన ఆత్మ కొంతైనా సంతృప్తి చెందాలని లక్ష్మిని ఏరి కోరి పెళ్లి చేసుకున్నాను. దేవుడు ఇంకా ఎక్కడో లేడు. పరిత్యాగి అయిన మీ తండ్రి రూపంలో ఉన్నాడు. అక్కడ అందరి కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. రాజీవ్ చలించిపోయాడు. అవును బావా, ఇంతకాలం మా దేవుణ్ణి మేమే గుర్తించలేకపోయాం అంటూ కళ్ళనీళ్లతో తండ్రి చిత్రపటం ముందు వాలిపోయాడు. అతని వెనుకే ఇంటిల్లిపాది మోకరిల్లారు. విన్నారు కదండి, చాలా మంచి స్టోరీ అండి. మనసును హత్తుకునేటటువంటి ఒక మంచి కథ అండి ఇది. ప్రతి ఒక్కరూ తప్పకుండా వినాల్సినటువంటి కథ. ఆ తండ్రి కన్నీటి కథ అండి ఇది. తప్పకుండా లాస్ట్ వరకు వినండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. చూసిన వాళ్ళందరూ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా చూడకుంటే తప్పకుండా చూడండి. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు మంచిగా సపోర్ట్ చేస్తే నేను మంచి మంచి స్టోరీస్ తోటి నేను మీ ముందుకు తప్పకుండా మంచి మంచి స్టోరీస్ తోటి వస్తానండి. Thank you అండి. తప్పకుండా ఈ స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చిందండి స్టోరీ. Thank you.